కేశవ రమ్య పిల్లల్ని వెతుక్కుంటూ ఒక జాతరలోకి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. పదండి పదండి మీ నాన్న వచ్చేసారు, కనిపించకుండా పారిపోదాం అని చెప్పేసి అయితే ఒక చెట్టు వెనకాతలు దాక్కుండిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం రమ్య పిల్లల్ని ఎక్కడికి తీసుకొని వెళ్ళిపోయిందో ఏమో అని చెప్పేసి అయితే అనుకుంటూ మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇంతలో ఎక్కడా కనిపించకపోవటంతో చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య మాత్రం మీకు చెప్పకుండా పిల్లల్ని తీసుకొని వచ్చేసినందుకు నన్ను క్షమించండి, కానీ నా పిల్లల్ని నా దగ్గర నుండి ఎవరు వేరు చేయలేరు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో మైసమ్మ గౌతమ్ని తీసుకొని అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో మైసమ్మ పద అటువైపుగా వెళ్ళి చూద్దాం ఎక్కడైనా ఉన్నారేమో అని చెప్పేసి అయితే గౌతమ్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రమ్య మాత్రం అమ్మో ఇప్పుడు వీళ్ళకి కనిపించేస్తే నా పిల్లల్ని నా దగ్గర నుండి తీసుకొని వెళ్ళిపోతారు, ఎలాగైనా సరే వీళ్ళు కంటపడకుండా నేను చూసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైసమ్మ రమ్య ఫోటో పిల్లల ఫోటోలు చూపించి అక్కడ ఉన్న వాళ్ళందరినీ అడుగుతూ ఉంటుంది. వీళ్ళు ఎక్కడైనా కనిపించారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం లేదు ఎవరూ కనిపించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఎక్కడికి తీసుకొని వెళ్ళిపోయింది ఈవిడ నా మల్లిక నా కూతుర్ని అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు.